Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ రోజు మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక గుడికి వెళ్ళడం అలవాటు. ఈ సంవత్సరం మేము చిలకలూరుపేట రోడ్లో ఉన్న వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ఆ గుడి చాలా చాలా బాగుంటుంది, చాలా పెద్ద గుడి. ఈ గుడి లోపల కూడా ఇంకా కొన్ని గుడులు ఉంటాయి. ఇప్పుడు చూడండి, కనిపిస్తుంది కదా, ఇది లోపల. మనం ముందు గుడిలో బయట నుంచి లోపలికి వెళ్ళినప్పుడు ఎదురుగా ఉంటుంది. నేను ఇదిగోండి, ఇది బయట వైపు, గుడి బయట వైపు. చాలా పెద్ద ప్లేస్, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వీడియోస్ తీసుకుంటున్నా, ఫొటోస్ తీసుకుంటున్నా ఎవరు మనల్ని ఏమంటలేదు. నేను అందుకే వీడియో ధైర్యంగా తీశాను. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇదంతా గుడి ముందు ఓపెన్ ప్లేస్. ఇప్పటికీ నేను ఈ గుడికి 3-4 సార్లు వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళినా బాగుంటుంది ఈ గుడి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ధ్వజస్తంభం. మేము ముందు ప్రదక్షిణ చేస్తున్నాము. ముందు ఒకసారి ప్రదక్షిణ చేసి వచ్చి అసలు వీడియోస్ తీసుకోవచ్చా లేదా అని చెక్ చేసుకొని అప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్ ప్రదక్షిణ చేసేటప్పుడు వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ సూర్యనారాయణమూర్తి స్వామి ఆలయం. ఇంకొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే విష్ణుమూర్తి ఆలయం ఉంది. లోపలే అన్నీ ఈ గుడి లోపలే, ఈ వినాయకుడి గుడి లోపలే అండి. చుట్టూరా చెట్లు. నాకు ఆ డిజైన్ చూస్తుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది, భలే ఉంటుంది. లోపల డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది అండి. ఈ గుడికి ద్వారాలు కూడా బాగున్నాయి. అదిగోండి విష్ణుమూర్తి ఆలయం. ఇక్కడ పూజారి లేరు, మేము అందుకని తీర్థం వేయించుకోకుండా వెళ్ళాం. ఇదిగోండి ముందు ఒక ద్వారం ఉంది కదా, ఇదిగోండి వెనక ఒక ద్వారం ఉంటుంది, సైడ్ కూడా ఇంకొక ద్వారం ఉంటుంది. ఈ గుడి మీద చూడండి ఆ ఏనుగు బొమ్మలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. డిజైన్ చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ అంబికాదేవి ఆలయం ఉంది. ఇదిగోండి చూడండి, ఆర్కిటెక్చర్ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇక్కడ ముందు యాగం చేసుకోవటానికి యాగశాలలాగా ఉంది. ఇదిగోండి ఇక్కడ యాగం చేసుకుంటారు. అదిగోండి మనం అన్నీ ఇవన్నీ ప్రదక్షిణ చేసేటప్పుడే చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఎదురుగా కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇదిగోండి, పక్కన ఈ గుడి కట్టించిన వాళ్ళ బొమ్మలు పిక్చర్స్ ఉన్నాయి చూడండి. ఇది క్రేన్ ఒక్కప్పుడు వాళ్ళ టెంపుల్ ఇది. ఇదిగోండి, ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. దేవుడు చూడండి, చాలా చాలా బాగుంటాడు. చాలా పెద్ద విగ్రహం. మీకు వీలైతే ఒకసారి ఇది స్వామిని దర్శించుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మేము పండగ రోజు ఇలా గడిపాము. ఇక్కడే మేము చాలాసేపు టైం స్పెండ్ చేసాము. Thank you. Have a nice day.